ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రైజ్ లార్డ్ అండి. అందరు బాగున్నారా? 2 తిమోతి 4వ అధ్యాయము 17వ వచనము. ప్రభువు నా ప్రక్కన నిలిచి నన్ను బలపరచెను గనుక నేను సింహం నోటి నుండి తప్పించబడితిని. ఈ ఉదయకాల సమయంలోని దేవాతి దేవుడు అపోస్తలుడైన పౌలు ద్వారా మనతో మాట్లాడుతున్నారండి. అపోస్తలుడైన పౌలుని ఎవరు కూడా ప్రక్క నుండి నడిపించేవారు కానీ, ముందుండి ప్రోత్సహించేవారు కానీ ఎవరు తనకు లేరండి. అయినప్పటికీ కూడా తను ఒక్కటే నిశ్చయించుకున్నాడు, ఎవరు నన్ను ప్రోత్సహించకపోయినా, ఎవరు నన్ను పురుకొల్పించకపోయినా నా దేవుడు నన్ను విడిచిపెట్టడు. ఎందుకంటే నా దేవుడు నా ప్రక్క నుండి నన్ను నడిపించే దేవుడు, ప్రక్క నుండి నన్ను రక్షించే దేవుడు, ప్రక్క నుండి నన్ను ఉద్ధరించే దేవుడు, ప్రతి అవసరత నన్ను తీర్చే దేవుడు అని ఆయన మీద ఆధారపడ్డాడు. అందుకే దేవుడు అపోస్తలుడైన పౌల్ని బహుగా దీవించారండి. ఆయన అనేకమైన పత్రికలు రాసి ఉన్నారు. రాయడం మాత్రమే కాకుండా ఆయన జీవితంలోని గొప్ప కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు, ఆయన హ్యాండ్ కర్చీఫ్ ద్వారా గొప్ప అద్భుతాలు జరిగాయి. అంటే దేవుడు వాడుకుంటే, దేవుడు మన పక్కన ఉంటే, దేవుడే మనతో ఉంటే ఆశ్చర్యమైన కార్యాలు, గొప్ప కార్యాలు జరుగుతాయండి. అందుకే ఆయన చెప్తున్నారు ఏమనంటే, ప్రభువు నా ప్రక్కన నిలిచి నన్ను బలపరచెను. ఆయన నన్ను బలపరిచారు కనుక నేను సింహం నోటి నుండి తప్పించబడతాను. ఆయనకి ఎన్నో శ్రమలు వచ్చాయి, ఎన్నో కష్టాలు వచ్చాయి. అనేకమైన సార్లు దిగంబరుడుగా ఉన్నారు, అనేకమైన సార్లు ఆకలితో ఉన్నారు, అనేకమైన సార్లు తను ఓడలోని ప్రమాదానికి గురయ్యారు, అనేకమైన సార్లు 39 కొరడా దెబ్బలు కాశారు. అయినప్పటికీ కూడా దేవుడు నా పక్షాన ఉన్నాడు, దేవుడు నా పక్కన ఉన్నాడు ఆ నిశ్చయత కలిగి ఆయన యందు బలాన్ని పొందుకొని గొప్ప పరిచర్య చేస్తారండి. అందుకే ఈ ఉదయకాల సమయంలో నిన్ను ఎవరు ప్రోత్సహిస్తున్నారా? ఎవరు నిన్ను ప్రోత్సహించకపోయినా కూడా దేవుడు నా పక్కన ఉన్నారు, దేవుడు నాతో ఉన్నారు ఆ నిరీక్షణతో ముందుకు వెళ్ళు. ఆనాడు అపోస్తలుడు పౌలుని వాడుకున్న దేవుడు నిన్ను కూడా వాడుకుందుగాక. ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అయ్యా, నువ్వు ఉన్నవాడు అనివాడువైన దేవుడు అయినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాను. అయ్యా తండ్రి, అపోస్తలుడైన పౌలు గారిని మీరు బహుగా వాడుకున్నారు. నిజమే తండ్రి, అతన్ని ప్రోత్సహించేవారు కానీ, అతన్ని ముందుకు నడిపించేవారు కానీ ఎవరు లేనప్పటికీ కూడా మీరే ప్రక్కనుండి నడిపించారు. అలాగే మమ్మల్ని కూడా నడిపించి మా జీవితాల్లో కూడా కార్యాలు జరిగించవలసిందిగా వేడుకుంటూ నజరేయుడైన నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.